స్థానిక వేదం పాఠశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహిళా కానిస్టేబుల్ లైలా మరియు జయశ్రీని ఆహ్వానించి వారికి బహుమతులు అందజేసి శాలువలతో సత్కరించడం జరిగింది. ఇందులో భాగంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు పచ్చిపాల సంతోష్ మహిళ యొక్క గొప్పతనాన్ని కొనియాడారు. విద్యార్థులు మహిళా దినోత్సవం గురించి ఉపన్యసించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
భూమి ఒక తల్లితో పోల్చేస్తున్నాం మనం, అంటే అంత ఓపిక ఉంది. అట్లనే స్త్రీ కూడా ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా అందరినీ భరించుకుంటూ, అందరినీ కలుపుగోలుగా ఉంచుకుంటూ ఒక కుటుంబాన్ని ఈరోజు ముందు నడిపిస్తుంది. మన దేశం ఒక లేడీ చేతిలో కూడా ఉంది, అంతేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్త్రీని గౌరవించాలి. ఎక్కడి నుంచో స్టార్ట్ కాదు, మన ఇంటి నుండే స్త్రీని గౌరవించడం, అక్క చెల్లెళ్ళని, మన తల్లిదండ్రులని గౌరవించడం అన్నది మన ఇంటి నుండే ఫస్ట్ స్టార్ట్ చేయాలి. అందరూ స్త్రీలకు గౌరవం ఇవ్వండి. Okay, thank you.